వసుధార రిషి అనుపమ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. అనుపమ రిషి వసుధారాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి, వసుధార ఇలా వచ్చారేంటి? కనీసం ఫోన్ కూడా చేయలేదు. రండి రండి. రిషి, కాఫీ తాగుతావా? నా చేతి కాఫీ తాగి నువ్వు చాలా రోజులైంది కదా, ఇప్పుడే ఉండి కాఫీ పెట్టిస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది అనుపమ. అను వసుధార, నువ్వు మేడం దగ్గరికి ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతాడు రిషి. తెలుస్తుంది సార్, అన్ని ప్రశ్నలకి ఇవాళ సమాధానం ఖచ్చితంగా తెలుస్తుంది, రండి సార్ చెప్తాను అని వసుధార రిషిని కిచెన్లోకి తీసుకువెళ్తుంది. మేడం, నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది వసుధార. చెప్పమ్మా అని అంటారు అనుపమ. మేడం, మనుకి తన తండ్రి ఎవరో తెలిసిపోయిందని నాకు డౌట్గా ఉంది అని అంటుంది వసుధార. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. అందుకే మనుకి తన తండ్రి ఎవరో మీరు చెప్పేలోపు రిషి సార్కి నేనే చెప్పాలి అనుకుంటున్నాను. రిషి సార్కి మీ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. రిషి సార్, మీకు పూర్తిగా తెలియదు కదా, మను గారు అనుపమ మేడం వాళ్ళ కొడుకు. కానీ మనుకి తన తండ్రి ఎవరో తెలీదు. ఎన్నిసార్లు అనుపమ మేడంని అడిగినా మను గారికి అనుపమ మేడం సమాధానం చెప్పట్లేదు. కనీసం మీరైనా అడగండి సార్ అని అంటుంది వసుధార. ఏంటి మేడం, మనుకి కన్న తండ్రి గురించి మీరు చెప్పలేదా? ఎందుకు మేడం, ఎందుకు దాచిపెట్టారు? ఇన్నేళ్ళుగా మీరు మను ఎంతలా అడుగుతున్నా చెప్పలేదు అంటే తన కన్న తండ్రి దుర్మార్గుడా, మంచివాడు కాదా, మోసం చేశాడా, లేకపోతే అని ఇంకా రిషి అన్ని విధాలుగా అడుగుతూ ఉంటాడు. సార్ వద్దు సార్, అలా అనద్దు అని అంటుంది వసుధార. అది కాదు వసుధార, నిజం తెలియాలంటే అన్ని విధాలుగా ప్రశ్నలు అడగాలి కదా వసుధార. చెప్పండి మేడం, ఆయన గురించి మీరు ఎందుకు మనుకి చెప్పటం లేదు? ఆయన మిమ్మల్ని మోసం చేశారా అని అంటారు వసుధార అండ్ అనుపమతో రిషి. సార్ ప్లీజ్ సార్, ఇంకా అలా మాట్లాడద్దు సార్. సార్ నేను చెప్పేది వినండి, ఇది మీకు కాస్త షాకింగ్గా అనిపించవచ్చు, కానీ ఇది నిజం సార్. మను గారి కన్న తండ్రి ఎవరో కాదు, మహేంద్ర మావయ్య అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఇంకా అనుపమ అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన మహేంద్ర కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉంటారు మహేంద్ర. ఏం మాట్లాడుతున్నావు వసుధార అని అడుగుతాడు రిషి. అవును రిషి, వసుధార చెప్పింది నిజం.
మను కన్న తండ్రి మహేంద్రే, మహేంద్ర మను తండ్రి కొడుకులు అని చెప్తుంది అనుపమ. ఇంకా రిషి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. నో, అలా ఎలా జరుగుతుంది? డాడ్ డాడ్ మను వాళ్ళ నాన్న ఏంటి అని షాక్ అయిపోతాడు రిషి. ఆ మాటలన్నీ వింటున్న మహేంద్ర కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇది ఇలా ఉండగా మహేంద్ర మను ఒక ప్లేస్కి రీచ్ అవుతారు. ఎందుకు నన్ను పిలిచావు, ఎందుకు అర్జెంటుగా రమ్మని చెప్పావు అని అంటారు మను. ఏం లేదు మను, ఇన్ని రోజులు మీ నాన్నెవరో నీకు తెలియదు కదా, అందుకే చాలా కోపంగా ఉండేవాడివి, అన్యాయం ఎందుకు చేశారా అని బాధపడుతూ ఉండేవాడివి. కానీ ఇప్పుడు మీ కన్న తండ్రి ఎవరో నీకు తెలిసిపోయింది కదా, అయినా నువ్వు సైలెంట్గా ఉంటున్నావంటేనే నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు శైలేంద్ర. ఇంకా మను అలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏయ్, నేను ఎలా ఉంటే నీకెందుకు అని అంటారు మను. అలా కాదు మను, నువ్వు ఎలా ఉన్నా నాకు అవసరం లేదనుకో, నువ్వు ఏదైతే నాకేంటి, అయినా అదంతా కాదు, నీకు కొన్ని విషయాలు చెప్దామనే నేను ఇలా వచ్చాను. ఏంటో తెలుసా, చిన్నప్పటి నుండి నేను రిషిని చూస్తూనే ఉన్నాను, మా బాబాయిని కూడా చూస్తూనే ఉన్నాను. కనీసం నువ్వు పుట్టినట్టు, కనీసం అసలు అనుపమ మేడంతో సంబంధం ఉన్నట్టు కూడా మాకు ఎప్పుడూ బాబాయ్ చెప్పలేదు. ఎంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తుంటే బాబాయ్ అన్నేళ్ళు ఈ నిజాన్ని దాచిపెట్టి ఉంటారు. అది మాత్రమే కాదు, రిషిని ఎంత అల్లారు ముద్దుగా పెంచాడో నాకు బాగా తెలుసు. మా జగతి మేడం మా జగతి పిన్నిపై కోపం లేనట్టు చాలా ప్రేమ ఉన్నట్టు ఎంతగానో నటించాడు. ఒకవేళ నిజంగా మా పిన్నిపై మా బాబాయికి ప్రేమ ఉండుంటే ఇలా చేస్తాడా? ఇలా చెయ్యడు కదా. ఇదంతా రిషి లేకుండా మా బాబాయ్ ఒక్క క్షణం కూడా ఉండేవాడు కాదు. మా పిన్నికైనా దూరంగా ఉన్నాడు కానీ రిషికి ఎప్పుడూ మా బాబాయ్ దూరంగా లేనేలేడు. అంటే రిషిపై ఉన్న ప్రేమ నీపై లేదా? రిషి తన కొడుకే, నువ్వు తన కొడుకువే. కానీ రిషిని అలా ట్రీట్ చేశాడు, నిన్నేమో ఇలా ట్రీట్ చేశాడు. ఇది అన్యాయం కదా మను అని అంటాడు శైలేంద్ర. ఒకప్పుడు నీ నాన్న ఎవరో తెలియకపోతే నీపై జాలేసేది, ఇప్పుడు ఆ జాలి రెట్టింపైంది. మా మహేంద్ర బాబాయ్కి నీ గురించి తెలిసినా నిన్ను కనీసం చూడ్డానికి కూడా వెళ్ళలేదంటేనే నీపై ఎంత కర్కశంగా ఉన్నాడో, నిన్ను మీ అమ్మని అవమానించడానికే ఇదంతా చేస్తున్నాడో నాకు బాగా అర్థమైంది. నిన్ను చూస్తుంటే చాలా జాలిగా ఉంది మను, చాలా జాలేస్తుంది పాపం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఎస్, వీడికి ఎక్కడ మంట రాచేయాలో అక్కడ రాజేశాను, ఇంకా వీడి మనసులో ఆ మంట రగులుతూనే ఉంటుంది, నాకు కావాల్సింది కూడా అదే కదా అని హ్యాపీగా వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇంకా చాలా కోపం వస్తుందనమాట మనుకి. తన గన్ తీసుకుని పటా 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 పైకి పేల్చి ఆ ఇన్నాళ్ళు నా కన్న తండ్రి నన్ను కేవలం బయటవాడిగానే చూశాడు, మోసం చేశాడు అనుకున్నాను. కానీ ఇప్పుడు తెలిసినా తెలిసినా నన్ను కావాలనే దూరం పెట్టాడు. ఎందుకు? అలాంటప్పుడు ఎందుకు ఆయన మా జీవితాల్లోకి రావాలి? ఎందుకు మా అమ్మని పరిచయం చేసుకోవాలి? లేదు లేదు, ఈ రోజే ఈ రోజే ఆయనతో ఏ విషయాలు తేల్చుకోవాలో ఆ విషయాలు తేల్చుకుంటాను అని చెప్పి ఇంకా స్పీడ్గా ఇంటికి బయలుదేరతాడు మను. ఇది ఇలా ఉండగా రిషి, వసుధార, అనుపమ అలా ఇంకా కూర్చొని ఉంటారు. అనుపమ అని గట్టిగా గొంతు వినపడుతుంది మహేంద్రది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనుపమ. ఏంటనుపమ, ఏంటి నువ్వు మాట్లాడేది? వసుధార కూడా చెప్తోంది. నిజంగా మను మను నా కొడుకా అని అడుగుతారు మహేంద్ర. అది మహేంద్ర అని అంటుంది. చెప్పనుపమా, నిజం చెప్పు, మను నా కొడుకా? అందుకేనా అందుకేనా నేను మనుని నా కన్న కొడుకులా ఫీల్ అయ్యాను. రిషి దూరమైన తర్వాత మనులో రిషిని చూసుకున్నాను. తనతో మాట్లాడితే ఎంతో ఆప్యాయంగా మాట్లాడాను. దీనంతటికీ కారణం మను నా కన్న కొడుకా? కానీ ఎలా అనుపమా, ఎలా మను నా కొడుకు ఎలా అయ్యాడు అని అడుగుతాడు మహేంద్ర. అనుపమ కరెక్ట్గా చెప్పేలోపే మహేంద్ర గారు అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటువైపుగా చూసేసరికి అక్కడ మను ఉంటాడు. మను డైరెక్ట్గా గన్ తీసుకుని వచ్చి మహేంద్ర వైపు పాయింట్ బ్లాక్లో పెడతాడు. రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మను ఏం చేస్తున్నావు అని అడుగుతాడు రిషి. సార్ ప్లీజ్ సార్, మీరు నన్ను ఆపద్దు, మీరంటే నాకు గౌరవం ఉంది, కానీ ఈయన మాకు చేసిన అన్యాయాన్ని తలుచుకుంటేనే రక్తం మరిగిపోతుంది. మీరు ఈ విషయంలో నన్ను ఆపద్దు సార్ అని అంటారు మను రిషితో. మను గారు, మీకు మీకు నిజం తెలియట్లేదు, కాసేపు కూర్చొని ఆలోచించి ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి అని అంటుంది వసుధార. మేడం, ఇన్ని రోజులు బాధలు పడింది మీరు కాదు కదా మేడం, నేను కదా. చిన్నప్పటి నుండి నేను ఎంత నరక యాతన అనుభవించానో, ఈయన వల్ల సమాజంలో నేను ఎంతలా అవమానపడ్డానో, ఈయన వల్ల మా అమ్మ నేను ఎన్ని చీత్కారాలు అవమానాలు తిన్నామో కేవలం మాకు మాత్రమే తెలుసు మేడం. తండ్రెక్కడా, తండ్రి ఎవరు, ఉన్నాడా లేడా, మోసం చేశాడా అనే ప్రశ్నలతో నా మది చుట్టుముడుతూ ఉంటే వాళ్ళని ఏమీ చెయ్యలేక, నా మనసుకి నేను సర్ది చెప్పుకోలేక నేను ఎంత నరక యాతన అనుభవించానో కేవలం నాకు మాత్రమే తెలుసు మేడం. అందుకే నేను ఒకరోజు మా అమ్మని గట్టిగా అడిగితే తను ఇంకా కఠినమైన నిర్ణయం తీసుకొని జీవితంలో నన్ను అమ్మ అని పిలవద్దు అని నా చేత ఒట్టేయించుకుంది. అమ్మ ప్రేమకి దూరమై, నాన్న ఎవరో తెలియక నాన్న ప్రేమకి దూరమై నేను ఎంత నరక యాతన అనుభవించానో కేవలం నాకు మాత్రమే తెలుసు మేడం, నాకు మాత్రమే తెలుసు. ఇదంతా ఎందుకు జరిగింది, ఎవరి వల్ల జరిగింది? ఈయన వల్ల కాదా? ఈయన నన్ను కొడుగ్గా అంగీకరించలేక మా అమ్మని మోసం చేసి వెళ్ళిపోయాడు.
లేకపోతే ఇన్ని అవమానాలు మాకు ఉండేవా? ఇంత మేము బాధపడేవాళ్ళమా? మా బాధకి కారణం ఈయనే ఈయనే. అలాంటి ఈయనని నేను బ్రతకనివ్వడం నాది తప్పు అని అంటాడు మను. చెప్పు, మా అమ్మని ఎందుకు మోసం చేశావు? ఎందుకు మోసం చేశావు మా అమ్మని అని అడుగుతాడు మను. చూడు మను, మీ అమ్మని నేను మోసం చేయలేదు. ఇది నాకు చాలా షాకింగ్గా ఉంది. అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు మహేంద్ర. మీరు ఎన్ని నాటకాలు ఆడినా నేను నమ్మను. మీరు కావాలనే ఇలా చేస్తున్నారని నాకు అర్థమైంది. మీకు ముందే నిజం తెలియకపోతే నన్ను అన్నిసార్లు రిషి సార్తో ఎందుకు పోల్చారు? రిషి సార్కి తొడగాల్సిన కంకణం ఏం సంబంధం లేని నాకెందుకు మీరు తొడగాలనుకున్నారు? నన్ను అందరి ముందు నేనే మనుకి కన్న తండ్రినని ఎందుకు చెప్పారు? ఈ నిజాలన్నీ ఎక్కడ బయట పడిపోతాయోనని నన్ను అందరి ముందు నటిస్తూ దత్తత తీసుకోవాలని ఎందుకు ప్లాన్ చేశారు? ఎందుకు ఇదంతా జరిగింది అని అంటాడు మను. చెప్పండి, మా అమ్మని ఎందుకు మోసం చేశారు అని అడుగుతాడు మను. నన్ను మహేంద్ర మోసం చెయ్యలేదు మను అని గట్టిగా అరుస్తుంది అనుపమ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఏంటమ్మా, ఏంటి ఈయన మీద నీకు సడన్గా ప్రేమ పుట్టుకొచ్చిందా? నేను ఎక్కడ ఈయనని చంపేస్తానని నువ్వు అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టావా? నిన్ను ఈయన మోసం చేయకపోతే నేను ఎలా భూమిపైకి వచ్చానమ్మా, ఎలా వచ్చాను అని అడుగుతాడు మను. మను, అసలు నువ్వు నా కన్న కొడుకువే కాదు అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. రిషి అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి, ఏమంటున్నావు అని అడుగుతారు మను. అవును, నువ్వు నా కన్న కొడుకువి కాదు, నువ్వు జగతికి మహేంద్రకి పుట్టిన బిడ్డవి అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. రిషి కూడా షాక్లో ఉండిపోతారు. మేడం, ఏమంటున్నారు మీరు అని అడుగుతాడు రిషి. అవును రిషి, అవును, ఇన్నాళ్ళుగా నేను దాచిపెట్టుకున్న నిజాన్ని ఇప్పుడు బయట పెట్టబోతున్నాను. వినండి చెప్తాను. నేను, జగతి, మహేంద్ర ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్స్. మేము ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళం. ఏ పని చేసినా మేము ఎప్పుడూ ముగ్గురిగా చేయలేదు, ఒక్కరిగానే చేశాం. అలాంటి నాకు మహేంద్ర అంటే చాలా ఇష్టం. కానీ ఈ విషయాన్ని నేను ఎప్పుడూ మహేంద్రకి చెప్పుకోలేకపోయాను. ఒకవేళ చెప్తే ఎక్కడ మా స్నేహం దెబ్బతింటుందేమోనని, లేకపోతే మహేంద్ర ఒప్పుకుంటాడో ఒప్పుకోడోననే బిడియంతో, భయంతో నేను నిజాన్ని చెప్పలేకపోయాను. కానీ ఒకరోజు నాకు తెలిసింది ఏంటంటే మహేంద్ర జగతిని ప్రేమిస్తున్నాడని.
అందుకే నా ప్రేమని త్యాగం చేసి మహేంద్రని జగతిని పెళ్లి చేశాను. వాళ్ళిద్దరినీ సంతోషంగా ఉండేలా చేశాను. అప్పుడు దేవయాని మీ పెద్దమ్మ ఒప్పుకోకపోతే వీళ్ళిద్దరినీ తీసుకువెళ్ళి నేనే రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసి ఎప్పుడూ నా ఫ్రెండ్స్ సంతోషమే నాకు కావాలని నేను వాళ్ళిద్దరినీ ఒక్కటి చేశాను. తర్వాత జగతి ప్రెగ్నెంట్ అయింది. జగతిని నేనే దగ్గరుండి చూసుకున్నాను. కానీ మనసులో ఏదో బాధ, ఏదో వెలితి. నేను మహేంద్రని దక్కించుకోలేకపోయానే, మహేంద్రపై నాకున్న ప్రేమని మర్చిపోలేకపోతున్నానే అని ఎంతో అంటే ఎంతో బాధేసేది. అప్పుడే ఒకరోజు జగతి స్కానింగ్స్ కోసం మేము హాస్పిటల్కి వెళ్ళాం. అప్పుడు డాక్టర్ జగతికి ట్విన్స్ పుడతారు అని చెప్పారు. నాకు అప్పుడే ఒక ఆలోచన రేగింది. ఆ ఆలోచన వల్లే మను పాతికేళ్ళు తన నాన్నని ప్రపంచాన్ని కోల్పోయాడు. సారీ మను, సారీ, నన్ను క్షమించు నాన్న. ఆ రోజు నేను డాక్టర్తో అన్నాను, డాక్టర్ మీరు నాకు ఒక సహాయం చేయాలి. మీరు జగతి కడుపులో పెరుగుతున్నది ఒక్కరేనని చెప్పాలి, ఇద్దరు అని చెప్పకూడదు అని డాక్టర్ దగ్గర, డాక్టర్ కూడా తన ఫ్రెండే అనమాట. సో డాక్టర్ దగ్గర మాట తీసుకుంటుంది అనుపమ. ఎందుకు అని అడుగుతుంది ఆ డాక్టర్. నేను చెప్తున్నాను కదా, ఇంకొక కొడుకుని నేను బాగా చూసుకుంటాను, తన్ని నా కన్న కొడుకులా చూసుకుంటాను. మహేంద్ర నుండి దూరం అవ్వడానికి, మహేంద్రని మర్చిపోవడానికి ఇలా అయినా నేను చేస్తాను అని చెప్పి ఇంకా మాట తీసుకొని జగతికి ట్విన్స్ తన ప్రెగ్నెంట్గా ఉందన్న విషయాన్ని చెప్పకుండా మేనేజ్ చేస్తారు. అలా ఇంకా జగతి మేడంకి డెలివరీ అవుతుంది. ఇంకా డెలివరీ అయ్యే టైంకే కరెక్ట్గా ఒక బిడ్డని అక్కడ పెట్టి ఇంకొక బిడ్డని అనుపమ సీక్రెట్గా తెచ్చేసుకుంటుంది. అప్పటి నుండే మహేంద్ర అండ్ జగతికి అనుపమ దూరం అయిపోయి కనీసం కనబడకుండా, ఫోన్ లిఫ్ట్ చేయకుండా, మెసేజెస్కి రెస్పాండ్ అవ్వకుండా ఇంకా దూరంగా ఉండిపోతుంది. అలా మనుని ఇంటికి తెచ్చుకుంటుంది అనుపమ. ఈ విషయం ఓన్లీ అనుపమకి వాళ్ళ పెద్దమ్మకి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. మహేంద్ర అంటే చాలా ప్రేమ కాబట్టి మహేంద్రలో మా, అనుపమలో ను, మను అని పేరు పెట్టుకొని తన్ని కన్న తల్లిలా పెంచుతుంది అనుపమ. అదంతా ఫ్లాష్ బ్యాక్ విన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నన్ను క్షమించు మను, క్షమించు. నీ బాల్యాన్ని, నీ సంతోషాన్ని, నీ స్వేచ్ఛని, మీ అమ్మా నాన్నల్ని నేను దూరం చేశాను నాన్న, దూరం చేశాను. ఈ పాపానికి నేను ఎలాంటి ప్రాయశ్చిత్తం చేసుకోను అని కుప్పకూలిపోతుంది అనుపమ. అమ్మా ఏడవద్దమ్మా, ఏడవద్దు, నువ్వు చేసిన దాంట్లో తప్పేమీ లేదు. కానీ మా నాన్న మహేంద్ర సార్ అని చెప్పడానికి నువ్వు ఎందుకు ఇబ్బంది పడ్డావో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు ఇప్పుడు అర్థమైందమ్మా అని చెప్పి పాపం ఎమోషనల్గా ఫీల్ అవుతాడు మను. మను మహేంద్ర దగ్గరికి వస్తారు. మహేంద్ర మనుని హక్ చేసుకుంటారు. నాన్న మను, నువ్వు కూడా నా కొడుకువేనా? నువ్వు కూడా నా రక్తమేనా? జగతి నిన్ను చూస్తే ఎంతో సంతోషపడేది. నిన్ను చూడకుండానే జగతి వెళ్ళిపోయింది. నాకు ఒక్కరు కాదు ఇద్దరు కొడుకులన్నమాట. అందుకే నీ ఆలోచన రిషి ఆలోచన ఒకేలా ఉండేది రిషి అని ఇంకా రిషి దగ్గరికి వెళ్తారు మహేంద్ర. ఇంకా అలా రిషి, మను అండ్ మహేంద్ర ముగ్గురు హక్ చేసుకుంటారు. అదంతా చూస్తున్న వసుధార అండ్ అనుపమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా, నువ్వు నన్ను కనకపోయినా పెంచావు. నీ రుణం నేను ఎప్పటికీ ఎప్పటికీ తీర్చుకోలేను. ఇంత విలువలతో నేను ఇంత సమాజంలో ఉపయోగపడేలా, నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చేలా, ఎప్పుడూ ధర్మం వైపే నిలబడేలా నువ్వు నా చేత అడుగులు వేయించావు. ఒక్క తండ్రి విషయంలో తప్ప నాకు మిగతా అన్ని విషయాల్లో నువ్వు ఒక అమ్మగానే చూసుకున్నావు. నువ్వు నాకు అమ్మ అని నువ్వు అనుకోకపోయినా నువ్వు నా అమ్మవే, ఎప్పటికీ నా అమ్మవే అని చెప్పి మను హక్ చేసుకుంటారు అనుపమని. ఇదంతా కిటికీలో నుండి శైలేంద్ర చూసేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. వీడు ఇంటికి వచ్చి బాబాయిని చంపేస్తుంటే కళ్ళతో చూడాలనుకున్నాను, కానీ ఫ్లాష్ బ్యాక్ చెప్పి మనల్ని నవన్నల్ని ఇరికిచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు శైలేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.